అందరికీ నమస్తే. నేను మీ ఆనందం. ఏ సమయానికి ఏమి పాడేదనో ఎవరు హించెదరు, నా పాట వినుటకై కోరుకొనుటను ఎవరు సాహసించెదరు. ఏ సమయానికి ఏమి పాడేదనో ఎవరు హించెదరు. నేను కూడా నా పాట వినుటను కోరుకొనుటకై ఎవరు సాహసించెదరు, మీరు తప్ప. ఏ సమయానికి ఏమి పాడేదనో ఎవరు హించెదరు. ఆనాటి జ్ఞాపకాలలో నాడు బొద్దాం పాఠశాలలో జరిగిన సెంటర్ క్లాస్, వెరీ క్లాస్. జీసీపల్లి నుండి స్టాఫ్ అంతా వెళ్ళేవారు. సెంటర్ క్లాస్ ఎంతో సరదాగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా జరిగేది. తరువాత స్కూల్ కాంప్లెక్స్గా బిఎన్ వలస సెంటర్ మారుడుచే మేమంతా విడిపోయాము. ఆ సమయంలో ఆ రోజులను జ్ఞాపకం చేసుకుంటూ ఆనాడు రాసి పాడిన చిన్న పాట నేడు మీకోసం, ఆనాటి సెంటర్ మిత్రుల కోసం. ఆనాటి ఆ సెంటర్ అనుభూతి మధురం, నిలై గారు చైర్మన్గా నడిపింపే కారణం, ఈనాడు స్కూల్ కాంప్లెక్స్ చేసేను దూరం, ఆ రోజులు మన ముందిక రావేమోలే. ఆనాటి ఆ సెంటర్ అనుభూతి మధురం, నిలై గారు చైర్మన్గా నడిపింపే కారణం, ఈనాడు స్కూల్ కాంప్లెక్స్ చేసేను దూరం, ఆ రోజులు మన ముందిక రావేమోలే. హలో ఫ్రెండ్స్, గుర్తుందా? సెంటర్లో ఎల్వికే గారి చూపులు, మల్లిబాబు గారి చలోక్తులు, రాజు ద్వయం అల్లరి, శోభాదేవి గారి స్త్రీ పక్షవాదనలు, విజయ్ కుమార్ చెట్టుకొమ్మ పాటలు, పాఠాలు, చర్చలు, మాటలు, అబ్బో అబ్బో ఏమా రోజులు. నాడు కలిసున్నాము, నేడు విడిపోయినాము. కాలం మారుతున్నా మన అనుబంధం మారిపోదు. ఎవరెవరు ఏ రోజుకెలాగు ఉన్నా, ఏ రోజైనా ఎక్కడైనా కలుసుకున్నా, నెమరేసుకుందాము ఆ రోజులు, గుర్తుంచుకుందాము ఆ సీనులు, ఆ రోజులు మన ముందిక రావేములే.
ఆనాటి ఆ సెంటర్ అనుభూతి మధురం, నిలై గారు చైర్మన్గా నడిపింపే కారణం. ఈనాడు స్కూల్ కాంప్లెక్స్ చేసేను దూరం, ఆ రోజులు మన ముందుకు రావేములే. మరి రావు. ఆ పాత జ్ఞాపకాలు నిజంగానే మధురాతి మధురాలు. ఆనాటి మిత్రులు ఎక్కడున్నా వారు వారి కుటుంబం జీవితాంతం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మీరు భయపడక వింటూ ఉంటే నేను ఇలా పాడుతూనే ఉంటా అంటూనే M.HAPPYKING VIDEOSతో మరల మరలా మిమ్మల్ని విసిగించే మీ మరువలేని మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.